హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లలిత పరమేశ్వరితో ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను ముందుగా లలిత అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను అంట. ప్రతి ఫ్రైడే ఈ పూజ చేసుకోవచ్చు. వారానికి ఒకసారి అమ్మ సపరేట్గా పీట వేసుకొని మనం పెద్దగా గ్రాండ్గా చేయకపోయినా పర్వాలేదు, ఏదో మనకు తోచినంతలో చిన్నగా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. ఇలా పూజ చేసుకోవడం వల్ల మనం ఏదైనా కోరికలతో మనం ఏదైనా పూజ చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ మనకి ఏదైనా ఉద్యోగం రావాలి, మన ఇంట్లో సమస్యలు తగ్గాలి, లేదంటే మన ఇంట్లో ఎవరికైనా బాగలేకుండా అనారోగ్యంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అనిపించినప్పుడు ఇలా ఈ విధంగా అమ్మవారికి మీరు పెద్దగా గ్రాండ్గా చేయకపోయినా పర్వాలేదు, మామూలుగా చిన్న పీట వేసుకొని అమ్మవారికి కాస్త మల్లెపూలు పెట్టేసి అమ్మవారికి ఇష్టమైన ఎర్ర పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టము, రోసెస్ కానీ ఏమైనా పెట్టచ్చు. అమ్మకి ఎరుపు రంగు పూలు అంటే ఇష్టం. మల్లెలు ఎందుకు చెప్పానంటే సుగంధం అనమాట, వాసన గమగమా అని లాడుతుంటే అమ్మకి చాలా ఇష్టం అనమాట. పరిమళం వాసన అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇవి మనము ఈ పూలు అందుకే చేరుస్తాం అనమాట అమ్మవారికి. ఇంకా మెయిన్ అమ్మవారికి ఇష్టమైందంటే యాపాకు, యాపాకు కూడా అమ్మవారికి చేర్చి పెట్టాలి. ఈ విధంగా అమ్మవారి ఫోటో పెట్టుకొని మనకు వచ్చిన స్తోత్రం లలితా సహస్రనామాలు కానీ, లేకపోతే అమ్మవారికి ఏదో ఒక చిన్నది ఒక ఐదు నిమిషాల పాటో కానీ ఏదో ఒకటి మనస్ఫూర్తిగా చేసిన కాడికి ఐదు నిమిషాలు మనస్ఫూర్తిగా అమ్మకు పూజ చేశారంటే ఆ ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఒక నైన్ వీక్స్లో మీకు ఫోర్ వీక్స్ ఫైవ్ వీక్స్లోనే మీకు ఖచ్చితంగా ఒక ఇంప్లిమెంటేషన్ అనేది కంపల్సరీగా ఉంటుంది. మీకే అనిపిస్తుంది స్వప్నంలో అమ్మవారు దర్శనం ఖచ్చితంగా జరుగుతుంది. జరిగి అమ్మవారే మన ప మనకి అమ్మని నమ్ముకుంటే గాన మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏదైనా ఆటంకాలు వచ్చినా అమ్మవారు ముందుగానే స్వయంగా తన కల్లోనే తెలియచేస్తారు. తెలియచేసి అమ్మ నువ్వే దిక్కు అంటే ఆ అమ్మ మనకి వెంటనే పరిష్కారం కూడా చూపిస్తుంది. అంత మహిమ గల పూజ ఇది. అంత నమ్మినోళ్ళకి కొంగు బంగారమై ఉన్న తల్లి ఆ లలితా పరమేశ్వరి. నేను ఎందుకు ఇంత వేదిగా చెప్తున్నానంటే నాకు చాలా అనుభూతి అమ్మలో జరిగినాయి కాబట్టి ఇంత ఇదిగా నేను అమ్మవారి గురించి చెప్తున్నాను అనమాట. నాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నేను వెంటనే అమ్మకు చెప్పుకుంటాను. అమ్మ ఏందమ్మా ఈరోజు ఈ విధంగా అయ్యింది అంటే ఖచ్చితంగా అమ్మ నాకు సొల్యూషన్ అనేది చూపిస్తుంది. అంతకుముందు ఎక్కువ పెద్ద కష్టం రాకుండా చిన్న కష్టంతోనే అన్నీ బయటికి లాగేస్తుంది అనమాట అమ్మ. అందుకు అందుకు అమ్మవారిని నమ్ముకోవడం అనమాట. ఈ పూజ మీరు ప్రతి ఫ్రైడే చేసుకోవచ్చు, లేదా పౌర్ణమి పౌర్ణమికి పౌర్ణమికి కనుక చేస్తే ఇంకా మంచి ఫలితం అండి. ఎందుకంటే పౌర్ణమికి అమ్మవారు ఏకంగా చంద్రుడు చంద్రుడు ఉన్నాడు కదా, అక్కడ అమ్మవారు కూర్చొని ఉయ్యాల ఊగుతూ ఉంటారంట ఆ టైంలో. కాబట్టి ఆ టైంలో చంద్రుడి దగ్గర కూర్చొని మనం ఎదురుగా ఒక చిన్నగా ఒక దగ్గర కూర్చొని బాగా పసుపు రాసి అక్కడ చిన్న దీపం, లేదా దీపం లేకపోయినా పర్వాలా, ఒక పచ్చి పాలు దాంట్లో యాలక్కాయల పొడి వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అక్కడ మన లలిత సహస్రనామాలు పారాయణం చేసి చూడండి. అప్పుడు వెయ్యి రెట్ల ఫలితం అనేది అమ్మవారు ఖచ్చితంగా ఇస్తారు. ఇది మాత్రం అక్షరాల సత్యం. అంత నమ్మినోళ్ళ కొంగు బంగారమై ఉన్న తల్లి ఆ లలితా పరమేశ్వరికి.